ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అమరావతి రాజధాని నిర్మాణ పనులు మళ్లీ ఊపందుకున్నాయి. ఇప్పటికే వేల ఎకరాల భూ కేటాయింపులు జరగడంతో పాటు ముఖ్యమైన భవనాల నిర్మాణానికి కాంట్రాక్టులు ఇచ్చి కొత్త సంస్థలకు ఆహ్వానం పలుకుతూ ప్రభుత్వం వేగంగా ముందుకు సాగుతుంది. అయితే ఈసారి భూ సమీకరణ విషయంలో కొన్ని ప్రాంతంలో అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు అధ్యక్షతన జరిగిన 52వ సిఆర్డీఏ సమావేశంలో కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ల్యాండ్ పూలింగ్ ద్వారా భూములు ఇవ్వని కొద్దిమంది రైతుల భూములను భూసేకరణ ద్వారా తీసుకోవాలని నిర్ణయించారు. రైతులను ఎట్టి పరిస్థితుల్లోనూ ఇబ్బంది పెట్టకూడదనేది ప్రభుత్వ ఉద్దేశమని, అయినప్పటికీ ల్యాండ్ పూలింగ్ కు ముందుకు వస్తే వారిని ఆహ్వానిస్తామని మున్సిపల్ మంత్రి పొంగూరు నారాయణ స్పష్టం చేశారు. ఈ మేరకు దాదాపు 1800 ఎకరాలు భూసేకరణ ద్వారా తీసుకోవడానికి సిఆర్డీఏకు అనుమతి ఇచ్చారు. ల్యాండ్ పూలింగ్ ద్వారా మాత్రమే రైతులకు లాభం చేకూరుతుందని, భూములు ఇవ్వకపోవడం వల్ల కీలక ప్రాజెక్టుల నిర్మాణం ఆలస్యం అవుతుందని మంత్రి నారాయణ అన్నారు. మరోవైపు ఏజీసీలో మౌలిక వసతుల అభివృద్ధి కోసం టెండర్లు పొందిన సంస్థలకు లెటర్ ఆఫ్ అథారిటీ ఇవ్వడానికి ఆమోదాన్ని తెలిపారు. అదేవిధంగా సిఆర్డీఏ ఆధ్వర్యంలో ఉన్న ఏడీసీఎల్ తరహాలో కొత్తగా మరో ఎస్పీవీ ఏర్పాటుకు కూడా ఆమోదము లభించింది. దీని ద్వారా ఎయిర్పోర్ట్, స్పోర్ట్స్ సిటీ, ఎన్టీఆర్ విగ్రహం వంటి కీలక ప్రాజెక్టులు చేపట్టనున్నారు. Urban and design architectural guidance కోసం ఈ నోటిఫికేషన్ జారీ చేయడానికి ఆమోదము తెలుపగా, రెవెన్యూ మరియు సర్వే సెటిల్మెంట్ శాఖల నుంచి 138 మంది ఉద్యోగులను డిప్యుటేషన్ పై తీసుకురావాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ నిర్ణయాలన్నీ అమరావతి అభివృద్ధి పనులు వేగవంతం అవడానికి మార్గం సుగమం చేయనున్నాయి.